Hi friends, welcome back to Delhi. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఎర్రకోట దగ్గర. అందంగా కనిపించే ఈ కోట వెనక ఒక రక్త చరిత్రే ఉంది, అది మీకు తెలుసా? ఇది గుర్తు పెట్టుకోండి, దీని గురించి నేను తర్వాత చెప్తా. మా లాంగ్వేజ్ అందరికీ నమస్కారం. నమస్కారం. Where are you from?
Japan.
Japan.
Delhi से ही पूरे हिंदुस्तान पर हुकूमत करी।
ఎర్రకోటలో మీకెవ్వరికి తెలియని ఒక రహస్యపు గది ఉంది, అది మీకు తెలుసా?
कोहिनूर।
Hi friends, welcome back to my channel. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో ఉన్న ఎర్రకోట దగ్గర ఉన్నా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎర్రకోట నుండే మన దేశాన్ని, మన దేశ ప్రజలను ఎన్నో చిత్రహింసలకు గురి చేసినటువంటి ఆ మొఘలులు, బ్రిటిష్ వారు ఈ కోట నుండే మనల్ని పరిపాలించిల్లు అన్నట్టు. అలాగే ఈ కోట లోపల ఎన్నో మనకు తెలియని రహస్యాలు ఉన్నాయి, అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. ఒక్కో కోటకు ఒక్కో హిస్టరీ ఉంది. Don't miss this information video. Okay friends, లోపలికి వెళ్దాం, ఈ వీడియోని ఎక్స్ప్లోర్ చేసేద్దాం, వెళ్దాం రండి. ఆ ఇప్పుడే లోపలికి వెళ్ళేద్దామనే. వెళ్ళే ముందు మీకు ఒక చిన్న general knowledge question. Okay friends, ఈ ఎర్రకోట మీద మొట్టమొదటిగా మన జాతీయ జెండాని ఎవరు ఎగరేశారు, ఎందుకు ఎగరేశారు, ఎప్పుడు ఎగరేశారు, దీని గురించి నేను వీడియో చివరిలో చెప్తా. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చినా మనం ఫస్ట్ టికెట్ తీసుకోవాలి కదా. ఇప్పుడైతే టికెట్ తీసేసుకుందాం. తీసేసుకున్న తర్వాతకి లోపలికి వెళ్దాం. టికెట్ తీసేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఈ ఢిల్లీ గేట్ నుండి మనకు అలో లేదు, లాహోర్ గేట్ నుండి అలో ఉంది. మొత్తానికైతే ఇక్కడ నుండి అక్కడ దాకా వెళ్దాం. ఓకే రండి రండి. వావ్, చూడగానే ఇంప్రెస్ అయిపోయినా అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి.
బాగుంది, సూపర్ గా ఉంది. మీరు కూడా వచ్చేయండి ఫ్రెండ్స్, వచ్చి చూసేయండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళే ముందు నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ కోట గురించి మీతో షేర్ చేసుకుంటా. ఈ కోటను షాజహాన్ కట్టించిండు అన్నట్టు. మన ఫస్ట్ రాజధాని ఫస్ట్ ఆగ్రా ఉండే అన్నట్టు. ఆగ్రా నుండి మళ్ళీ ఇప్పుడు ఢిల్లీకి షిఫ్ట్ చేసిళ్ళు. ఈ కన్స్ట్రక్ట్ షాజహాన్ ఎప్పుడు స్టార్ట్ చేసిండంటే పదహారు వందల ముప్పై ఎనిమిది నుండి పదహారు వందల నలభై ఎనిమిది వరకు కన్స్ట్రక్ట్ కంప్లీట్ చేసింది. మొత్తం ఒక టెన్ ఇయర్స్ లోనే ఇంత అద్భుతమైన కట్టడం మనకు అందించిండు. మొత్తం రెడ్ స్టోన్ తోటే కట్టేసిల్లు. చూడడానికి సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి అసలు. ఒకసారి ఇటు ఓల్డ్ పిక్ చూడండి ఫ్రెండ్స్.
ఓల్డ్ పిక్ చూసారు కదా ఫ్రెండ్స్, అప్పుడు ఎంత బాగుందో. ప్రస్తుతం అయితే ఇప్పుడు వాటర్ లేవు ఇందులో.
యమునా నది వాటర్ ఈ కోట చుట్టూ సెక్యూరిటీగా ఉండేది. ఇందులో పడవల పడవల ప్రయాణం కూడా చేసేది అన్నట్టు. చుట్టూ దీనికి సెక్యూరిటీగా ఉండేది, ప్లస్ వాళ్ళ అవసరాలకు చుట్టూ కాపలిగా కాచే వాళ్ళు అన్నట్టు. నాకు తెలిసిన హిస్టరీ కొంచెం మీతో షేర్ చేసుకున్నా. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం రండి. లోపలికి వెళ్ళేద్దాం. ఇక్కడ చెక్కింగ్ ఉంది. మొత్తానికైతే మనం లోపలికి వెళ్ళే ద్వారం దగ్గర ఉన్నాం. ఈ కోట గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈ కోటకి రెండు ద్వారాలు ఉన్నాయి. ఒకటి ఢిల్లీ గేటు, ఇంకొకటి లాహోర్ గేటు. ఇదే లాహోర్ గేటు. ఇప్పుడైతే లాహోర్ గేట్ నుండి లోపలికి ఎంట్రీ ఇచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియోని తీస్తున్నాం కదా, ఒక వెయ్యి లైక్స్ వస్తాయని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా టార్గెట్ వెయ్యి లైక్స్, మీరు చేస్తారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే, లోపలికి వెళ్ళేద్దాం. హలో కెమెరామ్యాన్, దా లోపలికి వెళ్ళేద్దాం రా, నడు తొందరగా, బాగా ఫీల్ అవుతాడు. మనం స్టార్టింగ్ లోపలికి వెళ్ళే ముందే మనకి ఎదురు ఎంట్రన్స్ లో రెండు ఫిరంగులు పెట్టిల్లు, అటొకటి ఇటొకటి. అప్పట్లో శత్రువుల పైన అటాక్ చేసిన ఫిరంగులు ఇవే అన్నట్టు. లోపలికి ఎంట్రీ కాబోతున్నాం ఫ్రెండ్స్. వావ్, ఎంత ముద్దుగా ఉన్నాయి స్ట్రక్చర్స్ అసలు, చూడంగానే అసలు సూపర్ గా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, అసలు సూపర్ గా ఉన్నాయి. లోపలికి వెళ్దాం ఇక. మనం లోపలికి రాగానే మీనా బజార్ ఎంట్రీ ఇస్తుంది అన్నట్టు. ఒకసారి చూడండి. ఈ మీనా బజార్కి ఒక ప్రత్యేకమైన హిస్టరీ ఉంది. షాజహాన్ తన భార్యల కోసమే ప్రత్యేకంగా ఇది కన్స్ట్రక్ట్ చేపించింది అన్నట్టు. అప్పట్లో బాయ్స్ కి ఎవరికి అలో లేదు, ఇప్పుడైతే అందరికి అలో ఉంది.
బాగుంది కదా పీకాక్స్ది, బాగుంది. నా మెడలు ఇవే కనబడతాయి. ఇది ఓకేనా? ఓకే ఓకే, బాగాలేదా? బా ఇవన్నీ నచ్చేసినాయి నాకు, ఇవన్నీ తీసేసుకుంటానా?
అయ్యా ఈ కోటలోకి ఆడలతో మాత్రం రాకండి అయ్యా. ఓ ఆల్రెడీ బ్యాగ్ నిండింది, ఓ ఇంకా చేస్తుంది ఇది.
ఏమో అంటాను,
అగో వీళ్ళు వదులుతలేరు షాపింగ్స్, మీరైతే రాకండి అయ్యా ఆడవాళ్ళతోని.
మీరు మీ హస్బెండ్స్ తోటి వచ్చిల్లనుకో మీ పర్సు ఖాళీ అయిపోతుంది పక్కా. ఏమంటావు బావా? అగ్వ అగ్వ చౌక చౌక, తొందరగా వచ్చేయండి ఫ్రెండ్స్. మనం మీనా బజార్ నుండి బయటికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్లో బ్రిటిష్ కట్టించిన బిల్డింగ్స్ కనబడతాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్స్ వాళ్ళ సైనికుల కోసం స్థావరం ఏర్పాటు చేసిల్లు అన్నట్టు. అలాగే ఒకసారి షాజహాన్ కట్టించిన బిల్డింగ్స్ సైడ్ వెళ్దాం ఒకసారి రండి. మనం మీనా బజార్ నుండి లోపలికి రాగానే స్ట్రేట్ మనకు కనిపించేది నౌబత్ థానా అన్నట్టు. నౌబత్ థానా అంటే డ్రమ్స్ హౌస్ అన్నట్టు. రాజు లోపలికి వెళ్ళేటప్పుడు డ్రమ్స్ వాయిస్తారు కదా, welcome చెప్తారు అన్నట్టు. ఇక్కడ నుండి ప్రజా దర్బార్కి వెళ్ళేటప్పుడు welcome చెప్తారు అన్నట్టు. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే రాజాది రాజా రాజ వికృతాండ అనుకుంటా డ్రమ్స్ తోటి welcome చెప్పేది అన్నట్టు. ఇది డే సెక్షన్లో ఇలా ఉంది కానీ నైట్ నైట్ సెక్షన్లో సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇది చూడండి.
दिल्ली से ही पूरे हिंदुस्तान पर हुकूमत करी। कहा जाता है आज से पांच हजार साल पहले यहां से कुछ ही दूर पांडवों की राजधानी इंद्रप्रस्थ भी हुआ करती थी। और इन सब के बीच एक ऐसा वक्त आया जब मुगलिया हुकूमत ने इस पर अपना परचम लहराया।
నైట్ అవుట్ చూసారు కదా, చాలా బాగుంది కదా. ఈ కోటకు సంబంధించిన హిస్టరీ ఇక్కడ ప్లే చేస్తారు, చాలా బాగుంటుంది. అలాగే వెనక ప్రజ ప్రజా దర్బార్ ఉంది, అక్కడికి వెళ్ళేద్దాం రండి. నౌబత్తానా ఫ్రంట్ సైడ్ చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్. ఒక అక్కడనే డ్రమ్స్ పెట్టుకొని వాయించేది అన్నట్టు. ఈ నౌబత్తాన్ లోపల ఇగో ఈ కార్నర్ మాట్లాడితే ఆ కార్నర్ వినిపిస్తుంది అన్నట్టు. వినిపిస్తుంది బాబా. హాయ్ ఫ్రెండ్స్, మనం ఎర్రకోట దగ్గరకు వచ్చాం కదా. ఇక్కడ ఫారినర్స్ ఇగో ఒకసారి మా లాంగ్వేజ్ లో అందరికీ నమస్కారం. నమస్కారం. Where are you from? Japan. Japan. Japan నుండి వచ్చిల్లంట ఎర్రకోట చూడడానికి. Okay bye. ఇది వచ్చేసి దివానీ హామ్.
ఇది దివానీ హామ్ అంటే ప్రజా దర్బార్ అన్నట్టు. సాధారణ ప్రజలకు అక్కడ తీర్పునిస్తాడు షాజహాను. ఇప్పుడు డే టైంలో చూసారు కదా, ఒకసారి నైట్ టైంలో చూడండి.
बाअदब, बामुलाहिजा, होशियार।
आला हजरत अबुल मुजफ्फर शिहाबुद्दीन मोहम्मद साहिब किरान सानी जिल्ले सुबहानी शहंशाह हिंदुस्तान।
నైట్ టైం చూసారు కదా, చాలా బాగుంది కదా. అప్పుడు రాజుని ఎట్లా welcome చెప్పేది, నృత్యం చేస్తూ ఇట్లా welcome చెప్పేది కదా. అలాగే దగ్గరికి వెళ్ళి చూసేద్దాం ఏమేమి ఉన్నాయో, అక్కడికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే వెళ్దాం రండి. ఇగో ఇదే దివానీ హామ్, దీని హిస్టరీ చూసుకుందాం రండి ఒకసారి. లోపలికి వెళ్దాం రండి. సరే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక పదివేల మంది కూర్చుంటారు కావచ్చు దీంట్లో. వాళ్ళ వాళ్ళకు వచ్చిన బాధలు కష్టాలు అన్ని రాజుతో షేర్ చేసుకుంటారు, వాళ్ళ కష్టాలను బాధలను అన్ని తీర్చేసుకుంటారు. ఈ దివానీ హామ్ స్పెషాలిటీ ఏంటిదంటే ఇలా రాజు కూర్చునే సింహాసనం నెమలి పింఛంతో చేసింది అన్నట్టు. ఆ నెమలి పింఛం పైన ఒక డైమండ్, కోహినూరి డైమండ్ ఉండేది, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళింది అన్నట్టు. ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. షాజహాన్ కాలంలో బంగారం తోటి వజ్రాలతోటి ఈ నెమలి సింహాసనం ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ నెమలి సింహాసనం మీద కూర్చొని ప్రజలకి తీర్పునిచ్చేవాడు. ఆ కిందున్న పీఠం మీద మంత్రి కూర్చునేవాడు. ఇప్పుడు దివానీ హామ్ ప్రజా దర్బార్ చూసేశారు కదా, అలాగే దీని వెనక రాజభవనాలు ఉన్నాయట, వాటిని కూడా చూసేద్దాం. వాటిని ఎందుకు వదిలేయాలి ఫ్రెండ్స్, అన్ని కవర్ చేసేద్దాం, వెళ్దాం రండి. ఇదిగో చూడండి, ఇవే రాజభవనాలు, వరుసగా ఒక నాలుగు ఉంటాయి అన్నట్టు. ఒక్కో దానికి ఒక్కో హిస్టరీ ఉంటుంది, దగ్గరికి వెళ్ళి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కొలను ఉంది, కొలను దగ్గరికి వెళ్దాం రండి.
ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు కొలను. మనం రంగు మహల్ ముందు ఉన్నాము, ఒకసారి ఓల్డ్ పిక్ చూడండి ఎంత బాగుందో కదా. రంగు మహల్ ముందు ఇగో కొలను ఉంది అన్నట్టు. ఈ కొలనులో ఎప్పుడు యమునా నది వాటర్ వస్తాయి అన్నట్టు. దీన్ని స్విమ్మింగ్ పూల్గా కూడా యూజ్ చేసేది అప్పటి రాజులు. ఒకసారి రంగు మహల్ దగ్గరికి వెళ్దాం రండి, దాని హిస్టరీ తెలుసుకుందాం ఏంటి అని. ఈ కోటలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటిదంటే రంగు మహల్. ఇది వచ్చేసి రంగు మహల్ హిస్టరీ. ఈ మాల్ ప్రత్యేకత ఏంటిదంటే బంగారంతో వజ్రాలతోటి మొత్తం ఆ పైన చూడండి బంగారంతో పూతుండేదట. బ్రిటిష్ పరిపాలన వచ్చినప్పటి నుండి మొత్తం ఇదంతా ధ్వంసం చేసేసిళ్ళు అసలు. కానీ డిజైన్స్ మాత్రం ఒక్కొక్కటి సూపర్గా ఉన్నాయి అసలు, మామూలుగా లేవు అసలు. చాలా వరకు డ్యామేజ్ ఎక్కువ ఉన్నాయి. అలాగే ఈ రంగు మహల్కి మరో పేరు ఉందన్నట్టు శీష్ మహల్. శీష్ మహల్ అంటే అద్దాల మేడ అని అర్థం. రాజు యొక్క భార్యలు ఇక్కడ ఉండేది అన్నట్టు. ఎంటర్టైన్మెంట్ హాల్ అని కూడా అంటారు దీన్ని. ఇక్కడ నృత్యం చేసేది, డ్యాన్సులు చేసేది, రాణులను ఆనందపరిచేది అన్నట్టు. ఇక్కడ ఈ రంగు మహల్ కింద అండర్ అండర్ రూమ్స్ ఉన్నాయి అన్నట్టు. ఒకసారి చూపిస్తారండి సీక్రెట్ రూమ్స్. ఇవన్నీ అండర్ రూమ్స్. ఇవి నర్తకులు డ్యాన్స్ చేసినప్పుడు డ్రెస్అప్ అండ్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, మేకప్ గిట్లా అవన్నీ వేసుకోవడానికి ఈ రూమ్స్ అన్నట్టు. ప్రస్తుతం అలో లేదు. ఎర్రకోటలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటిదంటే ముంతాజ్ మహల్. ఇది రాణి కోసం షాజహాన్ ప్రత్యేకంగా కట్టించిండు అన్నట్టు. దీని హిస్టరీ చూసుకుందాం ఒకసారి. లోపల డిజైన్ ఎలా ఉందో చూద్దాం రండి. ఇది చూసుకున్నట్టయితే ఇందులో వాటర్ ఉంటాయి ఎప్పటికీ. ఈ ఒకసారి ఇక్కడ చూడండి, బంగారు పూతతోటి మొత్తం కన్స్ట్రక్ట్ చేసిల్లు అన్నట్టు. ఆ కాంతి, ఆ వెలుతురు ఈ వాటర్ మీద పడి మొత్తం లైటింగ్స్ తోటి ఇది మొత్తం దగదగ వెలిగిపోతుంది అన్నట్టు. ఇది పైకెక్కి చూద్దాం. ఇదంతా బంగారుతో బంగారు పూతతోటి పోసిందంట. ఒకసారి చూద్దాం మనం. ఇదే ముంతాజ్ మహల్. ఒకసారి చూడండి మొత్తం. ఇది రాణి ఉండే రూమ్ అన్నట్టు. ఇగో రాణి వాళ్ళు ఇక్కడ సేద తీర్చుకునే హాల్ అన్నట్టు. ఇది యమునా తీరాన్ని ఉంది కదా, అవుట్ సైడ్ యమునా నగర్ ఉన్నది అన్నట్టు. ఈ అక్కడ నుండి ఆ విండోల నుండి చూసి వాళ్ళు ఆస్వాదించుతారు ఆ పచ్చదనాన్ని, ఆ వాటర్ని అన్నిటిని.
ఇవి వచ్చేసి మొత్తం బంగారు పూతతోటి పోసిల్లు అన్నట్టు. బ్రిటిష్ పరిపాలన వాళ్ళు వచ్చి మొత్తం దోసుకొని వెళ్ళిపోయిళ్ళు అన్నట్టు.
ఓకే, చూసిల్లు కదా, ఇంకో ప్లేస్కి వెళ్దాం.
రంగు మహల్ కానుకొనే కాస్ మహల్ ఉన్నది అన్నట్టు. కాస్ మహల్ అంటే రాజభవనం అన్నట్టు. ఇందులో రాజు రాణులు ఉండేది అన్నట్టు. ఇలా రెండు బెడ్రూమ్స్ ఒక హాల్ ఉండేది. అలాగే దీని స్పెషాలిటీ ఏంటిదంటే బంగారం తోటి డైమండ్స్ తోటి దగదగ మెరిసిపోయేది అన్నట్టు. ఓకే, దీని పక్కనే ఇంకొకటి ఉంది, వెళ్దాం రండి. కాస్ మహల్ కిందనే యమునా నది ఉన్నది అన్నట్టు. ఒకసారి రండి. ఈ యమునా నది నుండే రాజులు రాణులు ఇక్కడ నుండి పడవలోని ప్రయాణం చేసేవారు అన్నట్టు ఆగ్రా fort కి. ఆగ్రాలోని తాజ్మహల్ని చూడడానికి, ఆగ్రా fort చూడడానికి ఈ ఇళ్ళ నుండే ప్రయాణం చేసేది అన్నట్టు. ఓకే, దీని పక్కనే ఇది వచ్చేసి దివానీ కాస్. దివానీ కాస్ అంటే ఇది ఓన్లీ విఐపీలకు మాత్రమే అలా ఉన్నది. ఒకసారి అక్కడ చూడండి, మిడిల్లో అక్కడ రాజు కూర్చొని వీక్షించేది. ఒకసారి కన్స్ట్రక్షన్ కూడా చూసుకోండి, పైన మొత్తం బంగారు పూతతోటే. నేను చూపించిన మూడు కన్స్ట్రక్షన్స్ మొత్తం కలిసే ఉంటాయి అన్నట్టు, మూడు మహల్లు. ఇంకా ముందుకెళ్దాం రండి. దీన్ని ఆనుకొనే దీని పేరు వచ్చేసి హమాం అన్నట్టు. హమాం అంటే రాజులు స్నానం చేసే గది అన్నట్టు. ఒకసారి చూడండి, బాత్రూమ్స్ కూడా ఎంత రాయల్ గా కట్టుకున్నారు అసలు. ఈ హమాంని ఆనుకొని ఒక మసీద్ ఉంటది అన్నట్టు. ఇది వచ్చేసి మోతీ మసీదు. ఇక్కడ ఉన్న history ప్రకారం ఏంటిదంటే యుద్ధం టైంలో ఆ మోతీ మసీద్కి వెళ్ళి నమాజ్ చేసుకునేది అన్నట్టు. కానీ అసలు నిజం అది కాదు. నేను స్టార్టింగ్ లో ఒక రక్త చరిత్ర ఉందని చెప్పాను కదా, దానికి గుర్తే ఈ మసీద్ అన్నట్టు. ఈ మసీద్ ఎవరు కట్టిల్లంటే షాజహాన్ కొడుకు ఔరంగజేబు అన్నట్టు. ఔరంగజేబు సింహాసనం కోసం ఎంత క్రూరుడంటే తన సొంత తండ్రిని చెరసాల్లో బంధించి తినడానికి తిండి లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా చిత్రవాదనకు గురి చేసి తను సింహాసనం సొంతం చేసుకున్నాడు అన్నట్టు. అలాగే తన సొంత అన్న అని చూడకుండా తన తలను నరికి తన నాన్నకే బహుమతిగా పంపించిండు అన్నట్టు. ఒకసారి ఓల్డ్ పిక్లో చూడండి.
తను ఎంత క్రూరుడో అర్థమైపోతుంది మనకు. అలాగే తన తమ్మిని కూడా వేటాడి వెంటాడి కోలకట్ట దగ్గర తనను కూడా చంపేసిండు రాజ్యం కోసం. తన సోదరి ఆడపిల్లని చూడకుండా కూడా చిత్రహింసలు పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టి తనను కూడా చంపేశాడు. మొత్తానికి ఈ పాపం పోవడానికి అంటే సొంత కుటుంబాన్నే చంపి పాపం పోవడానికి గుర్తుగా ఇది కట్టిండు అన్నట్టు. దీని వెనక ఉన్న స్టోరీ ఇది, అసలు నిజం. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా ఒక రక్త చరిత్ర ఉంది అని, దానికి ఇదే అన్నట్టు, దానికి గుర్తు ఇదే. ఇవే కాకుండా మన స్వతంత్రం కోసం పోరాడిన వీరుల యొక్క మ్యూజియంస్ ఉన్నాయి అన్నట్టు, వాటిని కూడా చూసి విజిట్ చేద్దాం. ఓకే, వెళ్దాం రండి. మన కోసం మన దేశం కోసం పోరాడిన వీరుల యొక్క మ్యూజియంకి వెళ్దాం ఇప్పుడు. ఒకసారి చూడండి, ఇక్కడ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో సిపాయి తిరుగుబాటు ఫస్ట్ వార్ అన్నట్టు మన ఇండిపెండెన్స్కి. రండి. మనకు లోపలికి ఎంట్రీ కాగానే అసలు సూపర్గా ఉన్నది, ఒకసారి చూడండి. బిఫోర్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వార్కు సంబంధించింది అన్నట్టు ఇది. మనం ఫస్ట్ రాగానే ఇగో రాణి లక్ష్మీబాయి మన ఇండిపెండెన్స్ వార్ కోసం తిను చాలా ఫైట్ చేసింది. మగవాళ్ళతో పాటు ఈక్వల్ గా ఫైట్ చేసింది. ఆడవాళ్ళు ఏమి తక్కువ కాదు అనే విధంగా ఫైట్ ఇచ్చింది అన్నట్టు. అలాగే తెలంగాణలో కూడా రాణి రుద్రమాదేవి రాజపాలన చేసింది. మగోళ్ళ కంటే ఏ ఆడవారు ఏమీ తక్కువ కాదు, ఈక్వల్ టు ఈక్వల్ చాలా టఫ్ ఫైట్ ఇచ్చి వాళ్ళు చరిత్రలో నిలిచిపోయారు. వీళ్ళే మనకు ఆదర్శం అన్నట్టు. ఓకే, వెళ్దాం రండి. ఇప్పుడైతే మనం మెయిన్ మ్యూజియంకి వచ్చేసినాం. అప్పుడు రాజులు రాణులు యుద్ధంలో వాడిన కత్తులు ఇక్కడ ఉన్నాయి అన్నట్టు చూపిస్తారండి. ఇగో ఇవే చూడండి యారోస్, అసలు బాణాలు చాలా బాగున్నాయి కదా. అప్పుడు ఇట్లా షార్ప్ కూడా చాలా షార్ప్ ఉన్నాయి అసలు. మొఘలుల పరిపాలనలో లాస్ట్ పర్సన్ అన్నట్టు ఇతను ఏంటి బాదుషా. ఇగో అతను వాడినటువంటి కత్తి, ధరించిన వస్త్రాలు కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇగో తను ధరించిన వస్తువులు. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి తిరుగుబాటులో వాళ్ళ నినాదం ఏంటిదంటే చెలో ఢిల్లీ. వాళ్ళు వాడినటువంటి పిస్తల్స్ ఇంకా గొడ్డల్స్ ఇగో ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూడండి.
శివాజీ కాలంలో ఇగో ఇవి ఎక్కువ వాడుకగా ఉన్నాయి అన్నట్టు. ఒకసారి చూడండి. ఇగో గొడ్డలి. దాని పక్కన ఇంకో museum ఉంది, వచ్చేసినాం. దీంట్లో ఏమున్నాయో మీకు కూడా చూపిస్తా రండి.
మనం ఇప్పుడు ఉన్నది ఓ జలియన్ వాలా బాగ్ అనే మ్యూజియంలో ఉన్నాం. ఈ museum గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటిదంటే, మనం చిన్నప్పుడు హిస్టరీలో జలియన్ వాలా బాగ్ అనే ఒక లెసన్ చదువుకున్నాం కదా, ఓ దాని గురించి మొత్తం ఇక్కడ డిస్ప్లేలో ప్లే అవుతుంది. దీని గురించి హిస్టరీ ఏంటిదంటే, స్వతంత్రం కోసం మన దేశ ప్రజలు మొత్తం ఒక కాడ సమావేశం అయినప్పుడు బ్రిటిష్కు చెందిన జనరల్ డయ్యర్ అనే అతను తుపాకులతోని మన దేశ ప్రజల మీద తూటాల వర్షం కురిపించాడు. దానికి నిదర్శనంగానే ఈ museum ఏర్పాటు చేశారు ఇక్కడ. ఓ దాని గురించిన హిస్టరీ ప్రతిదీ ఇక్కడ వస్తుంది. ఓకే, ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాం, ఓ రండి.
బ్రిటిష్ పరిపాలనలో ఒకసారి చూడండి మనోళ్ళందరిని ఎట్లా చేసిళ్ళు, గొలుసులతోటి కట్టేసిళ్ళు మొత్తం. ఇంత ఘోరంగా హింసించిళ్ళు అసలు మన దేశ ప్రజలను బ్రిటిష్ వారు. వీళ్ళందరూ దేశం కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసిన ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా పాదాభివందనం. అసలు ఇప్పుడు మనం ఒక రియల్ హీరో గురించి తెలుసుకోబోతున్నాం. అదెవరో కాదు, నేతాజీ సుభాష్ చంద్రబోస్. మన హీరో సుభాష్ చంద్రబోస్ museum దగ్గర ఉన్నాం, లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇప్పుడు మనం రియల్ హీరో సుభాష్ చంద్రబోస్ గురించి రెండు ముచ్చట్లు చెప్పుకుందాం. ఆజాద్ హింద్ అనే ఆర్మీని స్థాపించింది ఇతనే అన్నట్టు. అతనికి సంబంధించిన వస్తువులు ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ చైర్ ఇది. సుభాష్ చంద్రబోస్ తల్లిదండ్రులు అన్నట్టు. బోసు గారికి సంబంధించిన పూర్తి హిస్టరీ ఇగో ఇందులోనే ఉంది. ఇగో ఇక్కడ ప్లే చేస్తారు, ఇక్కడ డిస్ప్లే చేస్తారు అన్నట్టు ఒకసారి చూడండి. ముందు నుండి చూసిన ఎర్రకోట ఎంత అందంగా అద్భుతంగా కనిపించింది కదా. ఇప్పుడైతే చూడండి బ్యాక్ సైడ్ నుండి అసలు ఎలా అయిపోయిందో.
ఓ దగ్గరికి వెళ్ళి చూపిద్దాంపా అందులో ఏమున్నాయో.
అమ్మో, వాటిని చూస్తేనే భయం అవుతుంది, నువ్వే వెళ్ళు.
సరేలే, నేనే వెళ్తా. మనం బయట ఎంతో అందంగా అద్భుతంగా కనిపించినటువంటి ఈ ఎర్రకోట వెనుక భాగం ఇది. ఇవి చూస్తున్నారు కదా, ఇవి మొత్తం సైనిక స్థావరాలు అన్నట్టు. అప్పుడు మొఘళ్ళు వారి కోసం కట్టించిన ఈ సైనిక స్థావరాలు ఈ మొత్తం శిథిల వ్యవస్థకు వచ్చినాయి ఇవి. ఓ చూడండి, ఈ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అప్పట్లో ఎలా ఉండేది, ఏం కథ సైనికులు అనేది అవి మొత్తం లోపల చూద్దాం ఒకసారి. ఎవరు చేసి చూసుండరు అసలు ఈ ఎర్రకోటల. మెయిన్గా మెయిన్ మెయిన్ కన్స్ట్రక్షన్స్ ఏంటియో అవే చూపెట్టి ఉంటారు. కాకపోతే ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను చూపెడతా. ఇక్కడికి మాత్రం ఎవరికి అలవలేదు. తనను కూడా నేను అక్కడనే ఉంచేసి నేను ఇట్లా సీక్రెట్గా వచ్చి ఇక్కడ వీడియో తీస్తున్నా.
ఓ నాతో రమ్మంటే భయపడి అక్కడే ఉండిపోయింది. అగో ఎట్లా చూస్తుంది చూడు. ఓ చూడండి ఎంత ఎంత భయంకరంగా ఉంది అసలు. అప్పట్లో దీనికి ఫ్యాను, లైటు అది మొత్తం ఉండేది అన్నట్టు. ఇది చాలా అంటే చాలా విశాలంగా ఉంది ఇది. ఓ పైన అల్మారి. ఓ ఇది మొఘల్ రాజు అయినటువంటి షాజహాన్ వారి సైనికుల కోసం కట్టించినటువంటి ఈ రూమ్ అన్నట్టు. ఈ రూమ్లో ఇప్పుడు నేను ఉన్నా. ఓ ఈ గది చూడండి చాలా బాగున్నది. ఓ చూస్తున్నారుగా పైన వెంటిలేటర్స్, వెంటిలేటర్స్ కోసము. ఈ ఓకే బాగుంది ఇది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఓ ఈ కోట ఉంది కదా, ఈ కోట పైకి ఈ పైకి వెళ్ళే దారి కూడా ఉంది. ఓ ఇక్కడ చూసుకున్నట్లయితే ఓ ఇవి ఉన్నాయి చూడండి. ఓ ఇవి మెట్లు ఇవి ఉన్నాయి కదా, ఈ మెట్లు, ఈ మెట్ల నుంచి పైకి వెళ్ళొచ్చు. ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓ ఎర్రకోట పైకి వెళ్ళాలంటే ఓ ఈ మెట్లు ఉన్నాయి చూడండి. ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళాలి. నాకు తెలిసి ఎవ్వరు తీయలేదు అనుకుంటా ఇలా పైకి వెళ్ళి. చూడండి మనం పైకి వచ్చేసినాం. ఇదే ఎర్రకోట. ఓ ఈ ఎర్రకోట పైకి. ఓ అక్కడ చెట్టు కింద ఉన్న చూడండి, ఓ అక్కడ కూర్చున్నది తను. ఓ ఈ ఎర్రకోట కన్స్ట్రక్షన్ ఉన్నదట. దీని పైకి వచ్చేసినాం మనం మెట్ల ద్వారా. ఓ ఇవి చూస్తున్నారు కదా, ఓ ఇళ్ళ నుండి సైనికులు బయట నుంచి వచ్చే శత్రువులను వారిని అటాక్ చేసేవారు. ఓ చూడండి, ఇది ఇది ఫస్ట్ స్టెప్. దీనిపైన కూడా ఇంకో స్టెప్ ఉంది. ఆ పైకి వెళ్ళే దారి మాత్రం లేదు ఇప్పుడు. ఫస్ట్ అయితే ఇక్కడికే ఇదే లాస్ట్ ఇది. ఓ పైన అయితే మనం చూసినాం కదా ఫ్రెండ్స్, ఇంకా పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఇక్కడికే చాలా అంటే చాలా కష్టం మీద వచ్చినాం. ఇక్కడ నుంచి రాగానే సెక్యూరిటీ గార్డ్ అతను విజిల్ వేసి వెళ్ళిపోమన్నాడు. మనకు పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోదాం.
ఆ మెట్ల పక్కనే చీకటితో నిండిన ఒక పాడుబడ్డ గది ఉంది. సౌండ్స్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా వస్తున్నాయి. ఏంటిదని పోయి చూస్తే ఇగో చూడండి, గబ్బిలాలతో మొత్తం నిండిపోయింది. విపరీతంగా సౌండ్స్ చేస్తున్నాయి. వామ్మో, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ఇందులో.
గుర్తున్నాయి ఇవన్నీ. ఓ గబ్బిలాలు చూడండి, ఓ ఇవి మొత్తం అతుక్కొని ఉన్నాయి. అరే కదులుతానే అగోగో. ఇవి మన మీద ఏ టైంలో అయినా అటాక్ చేసేటట్టున్నాయి ఇవి.
ఈ గదిలో స్మెల్ ఘోరంగా వస్తుంది. ఓ ఎక్కువసేపు ఉన్నా కానీ ఇవి మన పైన అటాక్ చేసేటట్టున్నాయి. ఇల్లు ఉంటే సచ్చుడే మనం అసలు. తొందర బయటికి వెళ్ళిపోదాం. చాలా భయంకరంగా ఉంది వామ్మో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇంపార్టెంట్ కవర్ చేసినామని మేము అనుకుంటున్నాం. రెండు వందల యాభై నాలుగు ఎకరాలు తిరుగుడు అంటే అది మామూలు విషయం కాదు. కాళ్ళు ఘోరంగా లాగుతానే. ఫస్ట్ అయితే మనం కూర్చుందాం, కూర్చొని మాట్లాడదాం. స్టార్టింగ్ మీకు ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడగడం జరిగింది కదా ఫ్రెండ్స్, దాని ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న మన ఎర్రకోట మీద ఫస్ట్ జెండా ఎగరేశారు. ఆ జెండా ఎగరేసింది ఎవరంటే మన భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఈ కోట మీద జెండా ఎగరేయడం జరిగింది. ఎక్కువ సార్లు ఎగరేసిన ఘనత కూడా జవహర్లాల్ నెహ్రూరే. ఎందుకంటే పదిహేడు సార్లు తానే జెండా ఎగరేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అయ్యో ఆగండి ఆగండి, ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయినా. ఈ కోటలో రాజుల పరిపాలన కళా వైభవం ఎలా ఉందో యుద్ధాలు చేసినప్పుడు మన కళ్ళకు కట్టినట్టు నైట్ షో ద్వారా మనకి ఇక్కడ చూపిస్తారు అన్నట్టు. ఆ సెట్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తా వెళ్ళి రండి. మూవీకి సంబంధించిన సెట్ ఇదే అన్నట్టు. పార్ట్ వన్ కంటే పార్ట్ టూ సూపర్గా ఉంటుంది, మీకు మస్తు నచ్చుతుంది అసలు. Don't miss part two video. Okay friends, మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.